ఏవండి?
ఆ ఏంటే?
చిన్నోడు ఫస్ట్ బర్త్డే వస్తుంది కదండి, చాలా గ్రాండ్గా చేద్దాము. మా అమ్మోళ్ళు కూడా వస్తా అన్నారు.
అవునా? ఇప్పుడు అదంతా అవసరం అని ఎందుకు అంత ఖర్చు?
అదేంటండి అలా అంటున్నారు? అప్పు చేసన్న వాడు పుట్టినరోజు గ్రాండ్గా చేయాలి. వచ్చిన వాళ్ళందరూ దాని గురించే మాట్లాడుకోవాలి.
నీకు అలా ఉంది, ఒక్క నిమిషం ఆగు, చూపిస్తా చూడు.
కొడుకు పుట్టినరోజుని గ్రాండ్గా చేయాలని ఆ తండ్రి ఆశించాడు. కానీ చేతిలో డబ్బులు లేకపోవడంతో 3 లక్షల వరకు అప్పులు చేసి బర్త్డే వేడుకలు చేశాడు. కానీ ఆ అప్పులు తీర్చలేక తొలుత ఆ తండ్రి ఆత్మహత్య చేసుకోగా, ఆ తర్వాత అతని భార్య, బిడ్డ కూడా తనువు చాలించారు.
అర్థమైందా ఇప్పుడైనా? నేను పుట్టినరోజు చెయ్యొద్దు అని చెప్పనట్లా, మన స్థాయి తగ్గ చేద్దామని చెప్పంటున్నా. మరి అప్పు చేసే అంత గ్రాండ్ గా చేయాల్సిన అవసరం అయితే లేదని చెప్పి నేను అనుకుంటున్నా. ఈ కాలంలో నలుగురు వచ్చి దీవించే వాళ్ళు ఎవరు లేరు, వెనకాల నాలుగు మాటలు మాట్లాడుకునే వాళ్ళే ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం గ్రాండ్ గా చేయడం అవసరమా? మనకున్న డబ్బులతో బర్త్డే బాగా చేసుకొని మిగిలిన డబ్బులతో పిల్లలకి హెల్త్ ఇన్సూరెన్స్, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వాళ్ళకే కదా ఫ్యూచర్ లో ఉపయోగపడేది.
అవునండి.